అందరికీ నమస్తే. తెల్లవారితో కొద్దిగా పని ఉంటే యూనివర్సిటీ దగ్గరకు వచ్చింది నేను. ఇక్కడ B4 అని ఉంది కదా, భూమి లోపల 4 ఫ్లోర్ లోపల వరకు కూడా మనము కారుని పార్క్ చేయొచ్చు. యూనివర్సిటీ యొక్క ఓవర్ వ్యూ. మా పాపని వెనకాల సైకిల్ వెనకాల కూర్చొని పెట్టుకొని సిటీలో వెళ్తా ఉంటాను కదా, దాన్ని అట్లే ఫిక్స్ చేశాను, తెలియదు. ఇలా యూనివర్సిటీలోనే బ్యాంకు ఉంటుంది. ఇది హనా బ్యాంకు. హనా అంటే కొరియాలో ఒకటి అని. తర్వాత పోస్ట్ ఆఫీస్ కూడా ఇక్కడే ఉంటుంది, లోపలే ఉంది. ఇది సైకిల్ పార్క్ చేసే ప్లేసు. నేను ఈ సౌల్ సిటీకి వచ్చినప్పుడు కొన్న వంటి ఫస్ట్ సైకిల్ అనమాట నాది ఇది. బాగా ఈ సైకిల్ వాడినట్టు నేను ఏ సైకిల్ని వాడలేదు. చూడండి, టైర్లు కూడా అరిగిపోయినాయి. లోపల ఏదో దారం ఉంటుంది, అది కూడా కనబడుతుంది. ఇది కరెక్ట్గా 7 సంవత్సరాల ముందు కొన్నా దీన్ని. అయినా ఇప్పటికీ యూజ్ అవుతుంది, కానీ హ్యాండిల్ పోయింది. అక్కడ బేరింగ్స్ పోయినట్టున్నాయి. వెనకాల క్యారియర్ కూడా అప్పుడు నేను ఫిక్స్ చేసుకున్నాను అనమాట, ఏదైనా మార్కెట్కి ఉన్నప్పుడు కూరగాయలు తెచ్చుకోవచ్చని. ఇక్కడ దీన్ని పెట్టేశాను. ఇప్పుడున్న సైకిల్ని వేరే దాన్ని వాడుతున్నాను. జస్ట్ మెయిన్ రోడ్ అనేది యూనివర్సిటీ ముందరే ఉంటుంది. సబ్వే కూడా యూనివర్సిటీ ముందరే ఉంటుంది, ఎడం పక్కన ఉన్నది. ఇంకా ఇలా రోడ్ల మీద కూడా సైకిల్ తొక్కొచ్చు మనము. ఇలా పక్కన మన ఊర్లో మాదిరిగానే ఏదన్నా మన లెటర్ వేయాలనుకుంటే ఇలా పోస్ట్ బాక్సులు రోడ్ల మీద కూడా ఉంటాయి. ఇలా రోడ్ల మీద ఎక్కడ చూసినా కూడాను సైకిల్ని ఇలా పార్క్ చేయడానికి ప్లేస్ అయితే ఉంటుంది. ఇప్పుడు నేను మా పొలం దగ్గరికి మా ఇంటి దగ్గర నుండి కాకుండా మా యూనివర్సిటీ దగ్గర నుంచి వెళ్తాను. ఇటు వెళ్ళి ఇలా వెళ్ళి ఈ గుట్ట ఉంది కదా, ఈ గుట్టకు అవతల మా పొలం ఉంటుంది. ఇటు పోయిందను కొద్ది దూరం వెళ్ళి అక్కడ లెఫ్ట్ తీసుకుంటే మళ్ళీ తిరుక్కొని ఇటు రావాల్సిందే. ఇప్పుడు నేను సిగ్నల్ కోసం వెయిట్ చేస్తున్నాను. అక్కడ గడ్డి పైన మా యూనివర్సిటీ పేరును కొరియాలో రాశారు. అది సిటీ బస్ అనమాట. బస్ స్టాప్ అనేది అలా చిన్నగానే ఉంటుంది. ఇలా బస్ స్టాప్లో బస్ నెంబర్లు, బస్ రూట్లు, స్టాప్స్ నేమ్స్, అదేవిధంగా నైబర్హుడ్ ఏరియా మొత్తము, ఫ్రీ వైఫై, బస్సులు ఎప్పుడు వస్తాయి ఏమి అంతా కూడా ఇన్ఫర్మేషన్ ఇలా క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఈ దారిలో మా పొలం దగ్గరికి వెళ్తాను. కారు ఉంది కదా, అది ఎవరు తెలుసా, మా టక్కరదంగా నేను సిగ్నల్ కోసం వెయిట్ చేస్తా ఉంటే నమస్తే అని పిలిచాడు. నేను ఇంకా మా ఓనర్ అనుకున్నా, కాదు. టైం ఇప్పుడు 7 అవుతుంది. ఇలా సైక్లింగ్ ట్రాక్స్లో కాకుండా మనం ఇలా రోడ్డు పక్కన ఉన్న దారుల్లో కూడా మనము సౌల్ సిటీలో సైక్లింగ్ తొక్కొచ్చు. కొద్దిగా ముందరికి వెళ్తే ఇలాంటి దారుల్లోనే సపరేట్గా సైకిల్ దారులు ఉన్నాయి. ఇలా వస్తున్నా నేను, ఇక్కడ ఒక డైరెక్షన్ చూపిస్తుంది కదా, ఇక్కడ బుద్ధా టెంపుల్ ఉన్నట్టుంది. జస్ట్ మా యూనివర్సిటీకి ఒక 500 మీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. నేను కూడా ఎప్పుడూ వెళ్ళలేదు, కానీ ఈ మెయిన్ రోడ్డుకి ఇలా పక్కన లోపలికి వెళ్ళాలా, పైన ఎక్స్ప్రెస్ హైవేస్ అవి, దాని కింద అండర్ పాస్ ఉంది. అక్కడ బెలూన్స్ కూడా కట్టారు కదా, లోటస్ బెలూన్స్.
ల్యాంతర్స్ అవి. సో మేబీ ఇక్కడ బుద్ధ టెంపుల్ ఉంటుంది. నేను ఎప్పుడన్నా ఒకసారి వెళ్ళి ఆ బుద్ధ టెంపుల్ కూడా చూపిస్తాను. ఇక్కడ పెద్ద రోడ్లో బ్లూ లైన్ కనబడుతుంది చూసారా? ఆ బ్లూ లైన్లో బస్సులు మాత్రమే వెళ్ళాలి. కార్లు, ఎటువంటి ట్రక్కులకి పర్మిషన్ ఉండదు. హైవేస్లో కూడా సిటీలోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఇలా బ్లూ లైన్లు ఉంటాయి. అంటే బస్సు చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ పక్క కార్లు ఎన్నైనా ఉన్నిలేండి, ట్రాఫిక్ అయినా కూడా బస్సులకు లైన్ క్లియర్గా ఉంటే బస్సులు అనేటివి ఈ రూట్లో వెళ్ళిపోతూ ఉంటాయి. నేను ఇప్పుడు ఈ మెయిన్ రోడ్ నుండి ఇలా డైవర్ట్ అయ్యి లెఫ్ట్కి వెళ్ళిపోవాలా, ఆ పక్క కొండల పక్క. ఇక్కడ కనబడుతుంది చూసారా, ఇది డాంగ్ సౌల్ యూనివర్సిటీ. డోంగ్ సౌల్ అంటే, డోంగ్ అంటే కొరియాలో తూర్పు అని. ఈ ప్లేస్ అనేది కొరియా సౌల్కి తూర్పు పక్క ఉంటుంది కాబట్టి డోంగ్ సౌల్ యూనివర్సిటీ అని చెప్పి పెట్టారు. ఇక్కడ ఉంది చూడండి ఆ యూనివర్సిటీ. మా యూనివర్సిటీకి పక్కనే ఉంటుంది. మా యూనివర్సిటీ జస్ట్ అక్కడ కనపడే బిల్డింగ్సే, దాని పక్కనే ఇంకొకటి ఉంది ఇక్కడ. ఇంకా సిగ్నల్ పడింది, నేను ఆ పక్కకి పోయి లెఫ్ట్ తీసుకుంటాను, ఎందుకంటే వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా అలా రోడ్డు క్రాస్ చేసుకొని రాగానే ఈ పక్కంతా వాటర్ ప్యూరిఫికేషన్ ప్లాంట్ ఉంది ఇక్కడ పెద్దది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ చిన్న బైపాస్ అన్న రోడ్ అనమాట ఇది. నేను మెయిన్ రోడ్ నుంచి కట్ అయ్యి వచ్చాను కదా. చిన్న గుట్ట అనుకుంటాము. చూడండి ఇక్కడ కూడా ఎవరో కూరగాయలు పెంచుకుంటున్నారు. చెట్లకి ఈ విధంగా కొత్తగా తెచ్చి పెట్టిన చెట్లకి ఈ విధంగా వాటర్ బ్యాగ్ అనేవి కడుతుంటారు. చూడండి ఈ రోడ్డు మీద పొడవునా ఇలా చిన్న చెట్లకి ఇలా వాటర్ బ్యాగ్ని అయితే పెట్టారు. పెద్దవాటికి అయితే పెట్టలేదు. పెద్దవాటికి కూడా ఒకసారి పెడతారనమాట, ఎండలు ఎక్కువయ్యి వానలు పడకపోతే. ఇది మా పొలం పక్కన ఉన్నటువంటి దారి. ఇది ఇలా స్ట్రైట్గా కొట్టినామంటే సౌల్ సిటీలోకి వెళ్ళిపోతుంది. ఊరు లేరు. నేచర్ని ఎంజాయ్ చేయాలనుకుంటే వాకింగ్ వచ్చినా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఒకసారి చూడండి, ఇక్కడ పిల్లి కోనగానే లేదు. ఇక్కడ సిగ్నల్ పడితే వెహికల్స్ మొత్తం ఆగిపోయినాయి. అంటే మనిషి లేకపోయినా కూడా వెహికల్స్ ఆగిపోతున్నాయి, అంటే వాళ్ళు రూల్స్ని ఫాలో అవుతున్నారు. ఇక్కడ చూడండి రోడ్ల మీద సైకిల్ తొక్కుకొని వస్తున్నారు. హలో, ఈడ ఒక అతను చూడండి. 안녕하세요. గుడ్. <laughs> చిన్న వాళ్ళ పెద్దాకుని పెట్టుకొని ఇంకా ఇలా మా పొలం పక్కన కట్ట ఉందా, ఆ కట్ట ఇది స్ట్రైట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా వాకింగ్ చేసుకునే వాళ్ళకి బాగుంటుంది. చూసారా ఆ సాక్సోఫోన్లో ఎంత బాగా అవ్వ తాత వాళ్ళు ఒక చిన్న పెద్దాకిని ముందర పెట్టుకొని ఎంత బాగా ఈ నేచర్లో వాళ్ళు ఆ టైంని మార్నింగ్ పూట స్పెండ్ చేస్తున్నారు. నేను కూడా ఆ పప్పీతో కొంతసేపు ఆడుకొని అలా వాళ్ళ మ్యూజిక్ని విని మళ్ళీ నేను మా పొలం దగ్గరికి వెళ్తున్నాను. కొరియాలో ఒకప్పుడు నేను పాములు ఉండవు అనుకునేవాడిని. ఇలా కొండల్లో ఇలా చిన్న చిన్న పాములు అయితే ఉంటాయి చూడండి. కారు దొక్కించుకొని వెళ్ళిపోయింది పాపం. ఇంక ఇక్కడ ముందరనే ఎడం పక్కన మనం ఇంటి దగ్గర అంతా చెత్త పడేస్తాం కదా, తడి చెత్త పొడి చెత్త, దాన్ని రీసైక్లింగ్ చేసే ప్లాంట్ ఇది. ఈ పక్కన కుడి పక్కన చెట్లు కనబడుతున్నాయి చూసారా, ఇవి చెర్రీ బ్లాసమ్ చెట్లు. పూలు వస్తాయి చూసారా, తెల్ల పూలు, ఆ చెట్లు ఇవి. ఈ చెట్లలో రెండు రకాలుగా బ్యూటీనెస్ ఉంటుంది. చలికాలం వచ్చినప్పుడు కలర్ మారిపోయి ఒక రేంజ్లో ఉంటుంది చూడడానికి. ఇవే చెట్లు తర్వాత చలికాలం అయిపోయిన తర్వాత ఎండాకాలం అంటే స్ప్రింగ్ వస్తుంది కదా, ఆ స్ప్రింగ్లో చెట్లలో పువ్వులు వస్తాయి. ఇంకా అది మనం వర్ణించలేమన్నమాట, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ కట్ట మీద ఈ వారం నుండి ఆ వారం వరకు ఉన్నది. సుమారుగా ఇది 1 కిలోమీటర్ వరకు ఉంటుంది ఈ కట్ట. సైక్లింగ్ ట్రాక్స్ పక్కనే ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఇంకో డైరెక్షన్లో నేను మా పొలం దగ్గరికి అయితే వచ్చాను. ఎవరు లేరు, మా ఓనర్ లేడు, ఆ టక్కర్ కూడా రాలేదు. ఇంకా వచ్చాను కదా, ఈ లెట్టూస్ ఆకుల్ని తీసుకెళ్తాను. ఇది మొన్న ఎప్పుడో తీసుకెళ్ళాను. ఈ చెవి కూడా బాగా పెరిగిపోతున్నాయి. ఈ పెరిగిన లీవ్స్ చెట్టు చూడండి ఎంత పెరిగిపోయిందో. ఇంకా పొలంలో అయితే ఏమీ ఇక్కడ మా దాంట్లో ఏం తీసుకోవడం లేదు, మెంతాకు కూడా లేదు, రావాలా. ఇంకా ఆ చిన్న గడ్డలు పైన వచ్చాయి కదా ఉల్లికోకులు, అవి అయితే తీసుకోవాలా. మేబీ ఇంకో 2 రోజుల్లో తీసుకుంటాను. బట్ ఇక్కడ సిర్రాకు అయితే ఉంది, ఇక్కడ దీన్ని కొద్దిగా తీసుకుంటాను. ఫ్రెష్గా ట్యాప్లో నీళ్ళు వస్తున్నాయి, వాటిలో ఈ ఆకుల్ని కడిగేస్తున్నాను. ఇంకా ఆకు తీసుకోవాలా, అక్కడ కొద్దిగానే ఉంది. ఈ సిర్రాకు చిన్న మొలకైనా కూడా ఇలా పూత వచ్చేస్తుంది చూడండి. ఇంతకుముందు బాగుండేది. ఈ పొలంలో అవే ముందు నాకు బీట్రూట్ ఆకులు ఇస్తానండి చూడండి, అక్కడ ఉన్నది ఇంకా బీట్రూట్ ఆకులు. ఇంకా మా పొలంలో స్టార్ట్ అయ్యేసరికి నేను ఇక్కడ తీసుకొని వెళ్ళడం లేదు. ఈడుగా బీట్రూట్ గడ్డ వచ్చింది చూడండి, ఎట్టుందో తూనీగ కదా ఇది.
ఎంత సన్నగా ఉందో చూడండి ఇది. ఇంక ఇలా చెప్పాను కదా నేను, కొద్ది కొద్దిగా ల్యాండ్ తీసుకుంటారు, వాళ్ళకి కావాల్సినటువంటి పంటని చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఆకు బాగుంది, దీన్ని తీసుకుంటాను. ఎంత పెద్దగా అయింది చూడండి, బాగానే ఉంది, కొద్దిగా లేతగానే కాబట్టి లేత లేతగా ఉన్నంత తీసుకునేస్తున్నాను. ఇంతకుముందు ఒకసారి తాత పొలంలో ఏమేమి పండిస్తున్నారో ఒకసారి చూపించాను. ఆ తాత మళ్ళీ అంతా మొత్తం చూడండి, ల్యాండ్ మొత్తము బాగా చదును చేసుకుంటా ఏదో మళ్ళీ కూరగాయలు పెట్టాలని చూస్తున్నారు. ఇక్కడ ఏదో మొక్కజొన్నలు తాతనే గింజలు పెట్టి మొలకలు తెప్పించాడు, వాటిని మళ్ళీ ఏమైనా నాటుతాడేమో అక్కడ. ఇంకా అవ్వ కూడా ఓ 2 ఎరువు మూటలు వేసింది ఈ కాసింత నేలకి. నిన్న మా ఓనర్ పొలంలో చూపించాను కదా, అవే ఎరువు మూటలు. ఈ టమాటాలు చూడండి, మనం జడలు అయితే ఏ విధంగా వస్తాయో ఆ విధంగా కాస్తున్నాయి కాయలు. ఇవో రకము, అవో రకము, భలే కాస్తాయి ఈ టమాటాలు అయితే. వీటిని ఊరికే తినడానికి మాత్రమే, కూరల్లో అయితే వేయరు. చూడండి ఎన్ని ఉన్నాయో, బ్యూటిఫుల్గా ఉంది కదా చూడ్డానికి. ఒక్క రెమ్మకే 3 వచ్చాయి, 3 బ్రాంచ్లు, ఇటు ఒకటి, మధ్యలో ఒకటి, మళ్ళీ సైడ్కి ఒకటి. బాబా బాబా ఏమన్నా ఉన్నాయా? ఇక్కడ చాలా వరకు ఇలాంటి టమోటా చెట్లు ఎక్కువ పెడతారు. చూడండి, ఇది బాగా పెరుక్కుంటూ పోతూనే ఉంటుంది కాబట్టి వాటికి అంతే సపోర్ట్ ఇవ్వాలా. పైకి ఇలా వస్తూనే ఉంటాయి. చూడండి, ఇప్పుడు నా హైట్ ఉంది. ఎక్కడ చూసినా పొలాల్లో ఇలాంటి చెట్లే ఉంటాయి. వాటిని జస్ట్ లైక్ ఒక ఫ్రూట్ లెక్కనే తినేస్తుంటారు. ఇవి చూడండి, ఇవి కొంచెం వెరైటీగా ఉంటాయి. పచ్చికాయలు ఉన్నాయి చూడండి ఇక్కడ. సో ఇలా రకరకాలుగా ఈ టమాటాలను అయితే పెంచుకుంటున్నారు. పెద్ద కాయలు కూడా పెట్టారు, కానీ అవి చాలా తక్కువగా ఉన్నాయి. బట్ ఇలాంటి చెర్రీ టమాటాస్ని ఎక్కువగా పెంచుతున్నారు. చూడండి, ఇక్కడ కూడా అవి ఒక 2 చెట్లు ఉన్నాయి పెద్ద కాయలు, ఈ చిన్నవి ఒక 2 చెట్లు ఉన్నాయి. ఒకే ఒక కొమ్మకి సుమారు కాయేస్తున్నాయి. చూడండి, అదొకటి వచ్చిందే, ఆ ఒక్కదానికి ఎన్ని వచ్చాయి చూడండి కాయలు. ఇవి కూడాను ఒక బాక్స్ ఒక 300 గ్రాములు అలా ఉంటాయి, 300 రూపాయలు ఉంటుంది మార్కెట్లో. ఇంక ఇది వచ్చి మా టక్కర దొంగ పొలము. ఎందుకో చాలా వరకు చనిపోయినాయి చెట్లు, నీళ్ళు ఏమైనా ఎక్కువైనాయేమో. మధ్యలో ఒక చెట్టు మాత్రమే బాగా బతికింది, అవైతే కాయలు అయితే బాగా వస్తున్నాయి అవి. చాలా రోజుల ముందు నేను మా ఓనరు కలిసి ఈ స్ప్రింగ్ ఆనియన్స్ నాటేసినాం కదా, ఇవి చూడండి ఈ వానలకి ఎంత బాగా పెరిగిపోయినాయో.
నిన్న మా ఓనరు ఇవన్నీ తీసేసిందిను, ఇక్కడంతా తొగి బాగా ఎరువు వేస్తున్నాడు కదా. చూడండి, నీట్గా మళ్ళీ ఇప్పుడు ఈ కీరదోసకాయలని మళ్ళీ పెట్టేసినాడు. ఇంకా కాకరకాయలు దుమ్ము దుమ్ముగా వస్తున్నాయి. మా ఓనరు ఏం చేస్తాడో తెలియదు. భయంకరంగా ఉన్నాయి, పిందెలంతా పట్టేస్తున్నాయి చెట్టు నిండా కూడా. ఇంకా ఈ అవ్వ వాళ్ళు కూడా, నేను ఇంతకుముందు పొలం చేస్తున్నాను చెప్పాను కదా, 2019 అప్పుడు, అప్పుడు కూడా వీళ్ళు ఇక్కడ చేస్తున్నారు. నాకు వాళ్ళని చూస్తే గుర్తుపట్టినాను. ఇక్కడ కూడా వీళ్ళు ఈ చెర్రీ టమాటా చెట్టు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇలాంటివి నెక్స్ట్ టైం నేను కూడా తెచ్చి పెడతాను. భయంకరంగా కాస్తున్నాయి. ఇది ఒక ఫ్రూట్ లెక్క మనము మాగినప్పుడు తీసుకొని తినొచ్చు. ఇక్కడ వేరుశనగ పెరిగినాయి చూడండి, ఎంత హైట్ పెరిగినాయో. ఏమన్నా పెరిగిందా హైట్? మోకాటి ఎత్తు కంటే పైకి పెరిగింది. వీళ్ళు ఎరువు బాగా వేస్తారు. అదేవిధంగా నేల కూడా మంచి సారవంతంగా ఉంటుంది. కాబట్టి ఏదన్నా మొక్కలు పెట్టినవి బాగా పెరుగుతాయి. ఆ మొక్కజొన్నలు చూడండి ఎంత ఎత్తు పెరిగాయో. ఇంకా అవ్వ వాళ్ళు ఇలా పొలాల దగ్గరికి వచ్చినప్పుడు ఇలా బ్యాగులు లాక్కొని వస్తారు. ఈ బ్యాగుల్లో వాళ్ళకి కావాల్సిన కూరగాయలను తీసుకొని మళ్ళీ ఇంటికి వెళ్తారు. అవి సింపుల్గా ఉంటాయి కదా. చూడండి, ఇలా కూరగాయలన్నీ తీసుకున్నారు. రెడ్ బీన్స్, టమాటాలు. ఈ అవ్వ వాళ్ళు రెగ్యులర్గా రారు. నేను రోజు తెల్లవారితో వస్తాను కదా, అప్పుడు రారు వీళ్ళు. ఎప్పుడో వీకెండ్లో ఒకసారి వస్తారు. ఈ పూల చెట్లు చూడండి అయిపోయినాయి. అవ్వ అన్ని రోజు కొన్ని తీసుకెళ్ళిపోతుంది. ఆ రేకులు విడిపించుకొని మళ్ళీ ఇంటికి వెళ్తుంది రోజు. ఇంకా ఈ అవ్వ పొలంలో టమాటా చూడండి, చెట్టు నిండా అయిపోయినాయి. ఆ చెట్టు ఎంత పైకి పెరిగింది చూడండి, ఇంకా పోతూనే ఉంది. దానికి సపోర్ట్ ఇచ్చినా కూడా ఇంకా పైకి పోతుంది, ఆకాశమే హద్దు అన్నట్టు. ఏది లేకున్నా కూడా ఈ లెట్టూస్ ఆకులు మాత్రం పొలాల నిండా ఉంటాయి. ఇంకా వీళ్ళు ఈ గెన్సిగడ్డ ఆకులు పైవి తింటారని చెప్పాను కదా, ఈ అవ్వ కూడా కట్ చేస్తానండి వాళ్ళ పొలంలో. కీరదోసకాయలు వదిలేస్తే ఎట్లయిపోయినాయి ఇవి, పండు అయిపోతే ఈ విధంగా అయిపోతాయి. కలర్ లోపల బాగా మంచి కాయ ఉంది చూడండి. మోటార్ పోతుంది, సౌండ్ వస్తుంది చూడండి. ఈ పొలానికి అంతా ఇదే బోరు. నేను మా పొలంలో అయితే తీసుకున్నాను కదా ఈ లెట్టూస్ ఆకులు, వాటి యొక్క చెట్లు పెరిగే కొద్దీ ఇలా అయిపోతూ ఉంటాయి, పైకి పెరిగిపోతాయి. మళ్ళీ తీసి మళ్ళీ కొత్తవి నాటుకోవాల్సిందే, మళ్ళీ టేస్ట్ ఉండవు సరిగా. అలా చిన్నగా ఉన్న చెట్లు అయితేనే చాలా బాగుంటాయి. ఇలా ఇంకా పైకి పెరిగే కొద్దీ ఇలా పూత వచ్చేస్తాయి ఇవి లెట్టూస్ ఆకులు. ఇంకా కవర్ తీసుకొని రాలేదు. ఇంకా మా పాపని ఇక్కడ కూర్చోబెట్టాను కదా, దానికి ఇక్కడ సేఫ్టీ బెల్ట్ ఉన్నాయి, వాటి కింద పెట్టేశాను ఆకుని.